మాతృభాష మనకు తెలుగు మాట్లాడగ ప్రేమ కలుగు. భాషలెన్ని నేర్చినా మన భవితకు తెలుగు వెలుగు. మాతృభాష మనకు తెలుగు మాట్లాడగ ప్రేమ కలుగు. భాషలెన్ని నేర్చినా మన భవితకు తెలుగు వెలుగు. శతాబ్దాల భాష మనది సరస్వతికి ఇది సన్నిధి. శతాబ్దాల భాష మనది సరస్వతికి ఇది సన్నిధి. యాభై ఆరక్షరాల సాహిత్యపు సారమిది. యాభై ఆరక్షరాల సాహిత్యపు సాగరమిది. కావ్యాలకు కన్న తల్లి నవరసాలు వెదజల్లి. కావ్యాలకు కన్న తల్లి నవరసాలు వెదజల్లి. సాహిత్యాకాశములో సదా వెలుగు జాబిల్లి. సాహిత్యాకాశములో సదా వెలుగు జాబిల్లి. ఆంగ్ల భాష మోజులోన తల్లడిల్లె తెలుగు కూన. ఆంగ్ల భాష మోజులోన తల్లడిల్లె తెలుగు కూన. భాషాభిమానులంత కదలండిక ప్రతినబూన. భాషాభిమానులింక కదలండిక ప్రతినబూన. మమ్మీ డాడీలు వీడి అమ్మా నాన్నలు వాడి బ్రతికించాలి తెలుగును ఇంట బయట మాటాడి. మరవవద్దు మాతృభాష వినలేరా తల్లి ఘోష. తెలుగు బువ్వ తిన్నందుకు రక్షించుము మనదు భాష. తెలుగు బువ్వ తిన్నందుకు రక్షించుము మనదు భాష. మనదు యాస ఇది మన ఆశ.